Lucky న్యూస్కి స్వాగతం. Human Rights Protection Council of India సంస్థ రాజమండ్రి స్థానిక ఆనం రోటరీ హాలులో గురువారం జరిగిన రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సుకు నిర్వహించారు. జాతీయ చైర్మన్ తాళ్ళూరి ప్రసన్న కుమార్ మాట్లాడుతూ, మా సంస్థ 9 సంవత్సరాలుగా మానవ హక్కుల పరిరక్షణకు చిత్తశుద్ధితో కృషి చేస్తోందని, ప్రతి నెల ఒక జిల్లాలో మానవ హక్కులపై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాము. ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా జీవించాలనేది తమ ఆశయమని అన్నారు. హక్కులు కోల్పోయిన వారికి అండగా ఉంటామని, అవసరమైతే ఉచిత న్యాయ సహాయం అందిస్తామని ప్రసన్న కుమార్ చెప్పారు. ఎక్కడ మానవ హక్కులకు భంగం కలిగినా అక్కడ తాము ఉంటామని ఆయన చెప్పారు. మానవ హక్కుల పేరుతో పుట్టగొడుగుల్లా కొన్ని సంస్థలు పుట్టుకొచ్చాయని ఆయన విమర్శించారు. Human Rights Protection Council of India AP, Telangana రాష్ట్రాల మహిళా విభాగం చైర్పర్సన్ డాక్టర్ ఖండవల్లి లక్ష్మి మానవ హక్కుల కాపాడేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని, బాధితుల పక్షాన నిలబడి పోరాడుతున్నారని, ఎక్కడ మహిళలకు, యువతలకు అన్యాయం జరిగినా ఆమె అక్కడకు వెళ్లి వారికి న్యాయం జరిగేందుకు ధైర్యంగా పోరాడి కృషి చేస్తున్నారని జాతీయ చైర్మన్ తాళ్ళూరి ప్రసన్న కుమార్ అభినందనలు తెలిపారు. ఆమె సేవలకు గుర్తింపుగా నేడు ఖండవల్లి లక్ష్మిని Human Rights Protection Council of India జాతీయ అవార్డు అందజేసి సత్కరించామని ఆయన చెప్పారు. డాక్టర్ ఖండవల్లి లక్ష్మి మాట్లాడుతూ, సేవా దృక్పథంతో తాను చేస్తున్న కార్యక్రమాలు చూసి తనని Human Rights Protection Council of India ఉభయ తెలుగు రాష్ట్రాల మహిళా విభాగం చైర్పర్సన్గా నియమించిన జాతీయ అధ్యక్షుడు తాళ్ళూరి ప్రసన్న కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా అక్కడకు వెళ్లి వారికి న్యాయం జరిగేలా చూస్తున్నట్లు ఆమె చెప్పారు. అలాగే విధి నిర్వహణలో నిబద్ధత కలిగిన ఐసిడిఎస్ అధికారిని టి కనకవల్లికి, తొర్లపాటి శీతల్కు కూడా జాతీయ అవార్డులు అందజేశామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో Human Rights Protection Council of India regional chairman Puli Srinivasarao, AP state chairman YV Jagannatharao, సంస్థ director doctor Giribabu, Khandavalli Baby, Kiladi Baby, Ratnakumari, J Rani తదితరులు పాల్గొన్నారు.
కూడా నేను మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నానండి. Thank you very much. ఈ ప్రోగ్రామ్ని లక్ష్మీ మేడం ఇన్విటేషన్ thanks తెలియజేస్తున్నానండి. Thank you very much. ఈ సభను ఉద్దేశించి హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ ఏంటి, హ్యూమన్ రైట్స్ ఎందుకు క్రియేట్ చేయబడింది, మనం ఎంతో మంది ఉన్నప్పుడు, ఎంతో మంది ఎన్నో రకరకాల ఆర్గనైజేషన్స్ ఉన్నప్పుడు చేస్తాము అన్నది. చైల్డ్ డిపార్ట్మెంట్ రాజనగరం మేడం టి కనకవల్లి గారిని సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాను. సన్మానం గ్రహీత టి కనకవల్లి గారు.
ఇలా చూడండి సార్. చూడండి.
Human Rights Protection Council.
మా నేషనల్ చైర్మన్ గారు తాళ్ళూరి ప్రసన్న కుమార్ గారు ఇచ్చే ధైర్యం, స్ఫూర్తి, ఆయన ఒకటే చెప్తారండి, ఎవ్వరికి భయపడకండి, అన్యాయం అన్యాయంగా ఖండించండి, న్యాయం పక్షాన మీరు నిలబడాలి. లక్ష్మి గారు, మీలో ఆ గట్స్ చూస్తే మేము మిమ్మల్ని హ్యూమన్ రైట్స్ లోకి తీసుకోవడం జరిగిందని సార్ చెప్పారండి. అప్పటి సార్ నాకు జిల్లా మేము హ్యూమన్ రైట్స్ లో నీతి నిజాయితీగా కష్టపడుతున్నాను. ఆ కష్టపడే పనితత్వాన్ని చూసి సార్ మళ్ళీ ఏపీ తెలంగాణ మహిళా చైర్పర్సన్ గా నన్ను నియమించి ఈ నేషనల్ అవార్డుకి నన్ను ఎంపిక చేసినటువంటి మా నేషనల్ చైర్మన్ గారు తాళ్ళూరి ప్రసన్న కుమార్ గారికి, అలాగే మా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నేషనల్ చైర్మన్ ఆ సార్కి కూడా, ఇక్కడ మా Human Rights Protection Council of India సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
నేను Human Rights Protection Council of India national చైర్మన్ని. So Human Rights Protection Council of India తరపు నుంచి మేము తెలుగు రాష్ట్రాలలో హ్యూమన్ రైట్స్ మీద అవగాహన సదస్సులు ప్రతి నెల ఏర్పాటు చేస్తూ ఉంటాం. So Human Rights Protection Council of India ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా స్వేచ్ఛగా బ్రతకాలి. సో దాని కొరకు మేము అన్ని ప్రాంతాలలో మరి అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, తర్వాత అనేక మందికి లీగల్గా మేము సపోర్ట్ చేయడం, ఉచితంగా లీగల్ సహాయ సహకారాలు కూడా మేము అందిస్తూ ఉన్నాం. సో కాబట్టి ఎవరైతే హక్కులు కోల్పోయారో వాళ్ళందరూ కూడా మా Human Rights Protection Council of India ద్వారా వారి హక్కులు పొందుకోవడానికి మేము సహకరిస్తామని చెప్పడానికి మేము ఇష్టపడతా ఉన్నాం. సో కాబట్టి ఈరోజు రాజమండ్రిలో మరి తెలుగు రాష్ట్రాలకు రీజనల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి ఖండవల్లి లక్ష్మి గారిని మేము మేడం ఆధ్వర్యంలో ఈరోజు స్టేట్ మీటింగ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ మీటింగ్ ద్వారా మేము అవేర్నెస్ కార్యక్రమాలు మేము ఇంకా విస్తృత స్థాయిలో జిల్లా లెవెల్లో ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రెండో పాయింట్ ఏంటంటే మరి తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొన్న రీసెంట్గా హ్యూమన్ రైట్స్ మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. సో దాంట్లో మా చాలా సంస్థలు ఈనాడు చాలా పుట్టగొడుగుల్లాగా రావడం చూస్తూ ఉన్నాం. సో కానీ ఆ యొక్క రిపోర్ట్స్లో మనం Human Rights Protection Council of India గత 9 సంవత్సరాలుగా మరి ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో ఆ రిపోర్ట్ కూడా మనం ఇవ్వడం గవర్నమెంట్కి అందజేయడం జరిగింది. తర్వాత అనేకమైనటువంటి సంస్థలు కొంతమంది రాజమండ్రిలో కూడా కొన్ని సంస్థలు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మరి బిందు చౌదరి అని ఒక మేడము, తర్వాత అహ్మద్ అలీ అనేవారు మా సంస్థలో ఉండి పనిచేసి ఆ తర్వాత వారిని సంస్థ నుంచి తొలగించడం కూడా జరిగింది. సో వాళ్ళు మా సంస్థ పేరు చెప్పి మరి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. సో కాబట్టి వాళ్ళు మా సంస్థకు సంబంధించిన సభ్యులు కాదు అని తెలియపరచడానికి మేము ఇష్టపడతాం. సో మా Human Rights Protection Council of India నుంచి ఎవరైతే సర్వీస్ పరంగా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళకి మేము ప్రతి సంవత్సరం కూడా నేషనల్ అవార్డ్స్ మేము ప్రకటిస్తాం. సో ఆ సందర్భంగా మరి రాజమండ్రి పట్టణంలో అనేక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా సంస్థ చైర్పర్సన్ ఖండవల్లి లక్ష్మి గారికి నేషనల్ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అడ్వకేట్ శీతల్ గారికి కూడా నేషనల్ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి చైల్డ్ వెల్ఫేర్ ICDSS సంబంధించిన మేడము శ్రీవల్లి గారికి కూడా మనం నేషనల్ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Human Rights Protection Council of India తరపు నుండి మా నేషనల్ చైర్మన్ గారు తాళ్ళూరి ప్రసన్న కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు స్టేట్ వారీగా కూడా మీటింగ్ రాజమండ్రిలో ఏర్పాటు చేయాలని లక్ష్మి గారు అని చెప్పగానే నేను ఈరోజు రాజమండ్రి ఆనంద్ రోటరీ హాల్ నందు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే మా నేషనల్ చైర్మన్ గారు మాకు ఒక మాట చెప్తారండి, Human Rights Protection Council of India అంటే చాలా పెద్ద సంస్థ, ఇందులో ఎటువంటి ఫ్రాడ్ చేయడం కానీ తప్పు చేయడం కానీ చేస్తే ఆ సంస్థ నుంచి తొలగించి మళ్ళీ వారు ఎక్కడ కూడా ఎటువంటి దాంట్లో వెళ్లకుండా మేము రెడ్ మార్క్ పెడతాము, నీతి నిజాయితీగా పనిచేయాలి, ఎక్కడ ఎటువంటి తప్పు జరగకూడదు, మీరు ఎక్కడికి వెళ్ళిన ఎటువంటి లంచాల రూపంలో తీసుకోకూడదు అని మాకు ఈ స్టార్టింగ్లోనే జాయిన్ అయినప్పుడు నాకు చెప్పడం జరిగిందండి సారు. అప్పటి నుండి కూడా నేను పొలిటికల్గా ఒక లీడర్గా ఉన్నా నేను చేస్తున్న సేవా దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని సారు నన్ను ఈ Human Rights Protection Council of ఇండియాకి తీసుకోవడం జరిగిందండి. నాకు ఏపీ తెలంగాణ మహిళా చైర్మన్గా కూడా నన్ను సార్ నియమించి నేను చేస్తున్న సేవను దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేషనల్ అవార్డుకి నన్ను తీసుకోవడం అవార్డు ఇవ్వడం కూడా మా సంస్థ ద్వారా జరిగిందండి. ప్రత్యేకంగా మా నేషనల్ చైర్మన్ ప్రసన్న కుమార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఒక మాట చెప్తారండి నాకు ఎప్పుడూను, లక్ష్మి గారు ధైర్యంతో ముందుకు వెళ్ళండి, మీరు భయపడి వెనకడుగేశారంటే మీ భయమే మీకు ప్రమాదం, భయపడొద్దు, ధైర్యంతో ముందుకెళ్ళండి, ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించండి, హక్కు మీకు ఉంది, మహిళల పక్షంగా మీరు నిలబడి అన్యాయాన్ని ఖండించి న్యాయం జరిగేలాగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మీకు ఆ హక్కు ఉంది, అథారిటీ ఉంది, ఆ అవకాశం మీకు కల్పిస్తున్నామని చెప్పారండి. అప్పటి నుండి కూడా నేను మహిళలకు మా రాజానగరం నియోజకవర్గంలోనే కాదు, రాజమండ్రి సిటీలో, రూరల్ రాజమండ్రిలో కానీ, కాకినాడ ఎక్కడో ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా నా వంతు కృషి నేను చేస్తూ మహిళల పక్షంగా నిలబడి ఈ Human Rights Protection Council of India తరపు నుండి సేవ చేస్తున్నందుకు, అలాంటి అవకాశం నాకు కల్పించినటువంటి మా నేషనల్ చైర్మన్ గారికి, అలాగే మా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి మా నేషనల్ హైదరాబాద్ తెలంగాణ చైర్మన్ గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా Human Rights Protection Council of India team సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.